అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ రొయ్య పొట్టు తెల్ల వంకాయలతో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ గోంగూర రొయ్య పొట్టు వీడియో చేశాను, చాలా టేస్ట్గా ఉంది. తెల్ల వంకాయలతో ఒక వీడియో చేద్దామని చేశాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. రొయ్య పొట్టు ఒక కప్పు తీసుకొని చాట్లో వేసి శుభ్రంగా ఇలా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి కాసేపు నానబెట్టుకోవాలి. అవి నానుతుండగా తెల్ల వంకాయలు కొద్దిగా తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మామూలు వంకాయలు చేస్తూనే ఉంటాం, కానీ తెల్ల వంకాయలతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొయ్యి మీద చిన్న డేక్షా పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మూడు టమాటాలు చిన్న చిన్నవి ముక్కలుగా కట్ చేసి కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం అలా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా మెత్తగా ఉడికించుకొని రెండు స్పూన్లు కారం వేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం అలా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇంకొకసారి కలుపుకోవాలి. అలా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. పక్కన ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు నూనె వేసి నానబెట్టుకున్న రై పొట్టుని శుభ్రంగా ఇసుక లేకుండా కడుక్కొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకొని కూర ఉడికిందో లేదో చూద్దాం. కూర ఉడికిపోయింది. ముందుగా వేపు పెట్టుకున్న రై పొట్టుని యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం అలా కలుపుకొని కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. మొత్తం అలా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా ఒకసారి ట్రై చేయండి.